మహాశివరాత్రి సందర్భంగా ఎప్పుడూ లేనంత దారుణమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొంది అంటానికి నిదర్శనం నిన్న జరిగినటువంటి సంఘటనలు. కానీ ఆ పత్రికల్లో మాత్రం సర్వం శివోహం, శంకరుడి నామస్మరణతో మార్మోగిన శైవాలయాలు అని చెప్పి ఆంధ్రజ్యోతి హెడ్డింగు. ఈనాడేమో అంత కమనీయం, శ్రీశైలం మల్లన్న క్షేత్రం, ఇంద్ర విమానయాన స్కంద పరివార విహారం, కోటప్పకొండపై వైభవంగా శివరాత్రి వేడుకలు, విశాఖ తీరంలో పుణ్యస్థానాలు, ఇలా మొత్తం రాశారు. మరి అక్కడ జరిగినటువంటి అపచారాలు ఏదైతే అవన్నీ ఎందుకు రాయలా? పనిలో పనిగా క్రెడిట్ పాపం కొట్టేద్దాం అనుకొని అంతా బాగానే జరిగిద్దిలే అనే ఆలోచనతో క్రెడిట్ కొట్టేద్దామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముందే స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఏమని? ఆలయాల్లో భక్తులకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేశాం, మహాశివరాత్రికి 2 రోజుల ముందే భక్తులకు ఇబ్బంది లేకుండా పలు ఆలయాల్లో ఏర్పాట్లు చేశామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. ఏర్పాట్లు చేస్తే ఇలానే ఉంటాయా మిస్టర్ పవన్ కళ్యాణ్ గారు మీ ఏర్పాట్లు? ఇక్కడ నిన్న జరిగినాయి చూడండి. శ్రీకాళహస్తీశ్వరుడి ఆలయంలో అంటే శ్రీకాళహస్తి టెంపుల్లో భక్తురాలు చనిపోయినటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు ఇలాంటి శివరాత్రి. శివరాత్రి సందర్భంగా శైవ క్షేత్రాలు ఏదైతే శంభో శివశంకర అని మారుమోగాలి, ఓం నమ శివాయ అని చెప్పి మారుమోగాల్సినటువంటి శైవ క్షేత్రాల్లో భక్తుల అరణ్య రోదన కనపడింది. నిజంగా ఎటుపోతా ఉంది రాష్ట్రం? ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 20 నెలల కాలంలో అనేక అపచారాలు, హిందూ మతం మీద ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దాడి దమన కాండని చెప్పాలి. వీళ్ళకి శ్రీశైలంలో తొక్కిసలాట, మొన్న భక్తుల తొక్కిసలాట లాఠీ ఛార్జీ, అదేవిధంగా కాశీబొగ్గలో 9 మంది చనిపోవటం, సింహాచలంలో గోడగూలి 7, తిరుమలలో టికెట్ల కోసం తొక్కిసలాట, ప్రభుత్వ తప్పిదం వల్ల 6 చనిపోవటం, నిన్నటికి నిన్న శ్రీకాళహస్తి ఆలయంలో ఒక భక్తురాలు చనిపోయినటువంటి పరిస్థితి, కోటప్పకొండలో 10 ఏళ్ల బాలెక్కు ఊపిరాడక తీవ్ర అస్వస్థతకు గురైనటువంటి పరిస్థితి, శ్రీశైలం పాతాళగంగ రోడ్లో భక్తులు ఇరుక్కుపోవడంతో జరిగినటువంటి తోపులాట, మల్లన్న లడ్డూ ప్రసాదం నేలపాలవటం, శ్రీకాకుళం జిల్లా రావి వలసలో తోపులాట జరగా పలువురికి గాయాలు. ఇలా చూస్తూ ఉంటే ఇంత దారుణాలు అయినా కూడా చీమ కుట్టినట్లేదు ఈ ప్రభుత్వానికి. ఇన్న దారుణ పరిస్థితులు జరుగుతూ ఉంటే భక్తురాలు చనిపోయినటువంటి పరిస్థితి, భక్తులు ఊపిరాడక ఏదైతే తోపులాటలు జరిగి గాయాలైనటువంటి పరిస్థితులు ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే ఓ పక్క వివిఐపి దర్శనాలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, జనసేన పార్టీ వాళ్ళకి, ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకి ఏదైతే వాళ్ళు వివిఐపి దర్శనాలు చేయించడం, సామాన్య భక్తుల్ని ఏదైతే వదిలేయటం. ఈరోజు శివశివ ఏంటి అపచారాలు? శైవ క్షేత్రాలలో శంభో శివశంకర అని మారుమోగాల్సినటువంటి శైవ క్షేత్రాల్లో ఏంటి అరణ్య రోదనలు అని చెప్పి ఈరోజు మొత్తం భక్తులంతా కూడా ఇదవుతా ఉంటే చీమ కుట్టినట్లేదు. కనీసం ఆ పత్రికలకైతే వార్తలు కూడా రాయలా. ఆ రెండు పత్రికలు అయితే మహానందిలో దర్శనం కరువు, అడిగితే ఈవో అంట నాకు నచ్చిందే చేస్తా, అంతా నా ఇష్టం, ఏం చేసుకుంటారో చేసుకోమన్నాడంట.
ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక్కసారి చూడండి ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందూ దేవాలయాలు భక్తుల మీద ఈ కూటమి ప్రభుత్వమే చేస్తున్నటువంటి దాడి అనేది క్లియర్గా ఇది కనపడతా ఉంది.